ఈరోజు మనం ఒక భయంకరమైన, క్రూరమైన, నిజంగా జరిగిన కథ గురించి మాట్లాడబోతున్నాం. ఇది 2004లో భారతదేశంలోని ఢిల్లీలో జరిగిన ఒక దుర్ఘటన. ఒక స్కూల్ బస్సు 40 మంది చిన్నపిల్లలతో ఉంది. అది ఒక్కసారిగా మంటల్లో చిక్కుకుంది. ఈ కథ విన్నాక మీకు ఒకటి గుర్తుంటుంది, కొన్ని దురదృష్టాలు ఎంత దారుణంగా ఉంటాయో. సిద్ధంగా ఉన్నారా? అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. 2004 జూలై 18 ఆదివారం ఢిల్లీలోని రిషి పబ్లిక్ స్కూల్ నుండి 40 మంది చిన్నపిల్లలు వాళ్ళ టీచర్లతో కలిసి ఒక స్కూల్ బస్సులో హస్తినాపూర్కి పిక్నిక్ వెళ్తున్నారు. ఈ పిల్లలు 5 నుండి 12 సంవత్సరాల మధ్య వయసు ఉన్నవాళ్ళు. ఆ రోజు ఉదయం 7:30 గంటల సమయంలో బస్సు ఢిల్లీ సరిహద్దు దాటి ఉత్తరప్రదేశ్లోని మీరట్ జిల్లాలోని జనతా ఎక్స్ప్రెస్ హైవేపై ప్రయాణిస్తుంది. అప్పుడు ఒక్కసారిగా బస్ డ్రైవర్ రాజేష్ కుమార్ కి ఏదో సమస్య అనిపించింది. బస్ ఇంజిన్ నుండి ఒక వింత శబ్దం, కొంచెం పొగొస్తున్నట్టు అనిపించింది. అతను బస్సుని రోడ్డు పక్క కాపాడు, కానీ అప్పటికే ఆలస్యం అయిపోయింది. ఇంజిన్ దగ్గర నుండి చిన్న మంటలు అనిపించాయి. కొద్ది సెకండ్లలోనే ఆ మంటలు బస్సు మొత్తాన్ని కప్పేశాయి. బస్సు లోపల ఉన్న పిల్లలు, టీచర్లు భయంతో కేకలు వేయడం మొదలుపెట్టారు. డ్రైవర్ బస్ డోర్ తెరవడానికి ప్రయత్నించాడు, కానీ అది తెరుచుకోలేదు. బస్సులో ఉన్న 40 మంది పిల్లల్లో కొందరు కిటికీల దగ్గరకు పరిగెత్తారు. కానీ చాలా కిటికీలు ఇనుప గ్రిల్తో మూసి ఉన్నాయి. ఆ గ్రిల్స్ తెరుచుకోలేదు. బయట ఉన్న కొంత ప్రయాణికులు, రైతులు బస్సు వైపు పరిగెత్తారు. వాళ్ళు రాళ్లతో కిటికీలు పగలగొట్టడానికి ప్రయత్నించినా ఓపెన్ కాలేదు. అక్కడ ఉన్న ఒక సాక్షి రామ్ సింగ్ అనే రైతు తర్వాత చెప్పాడు, పిల్లల కేకలు వేస్తున్న శబ్దం ఇప్పటికీ నా చెవుల్లో మారుమోగుతూనే ఉంది. మేమేం చెయ్యాలో తెలియక చేతులతో మంటలను ఆపడానికి ప్రయత్నించాం, కానీ ఏం లాభం. 5 నిమిషాల్లోనే బస్సు మొత్తం నల్లటి పొగతో నిండిపోయింది. లోపల ఉన్న వాళ్ళు ఊపిరాడక ఒక్కొక్కరు కళ్ళు తిరిగి పడిపోయారు. ఈ ఘటనలో 28 మంది చిన్నపిల్లలు, ఇద్దరు టీచర్లు సజీవ దహనమయ్యారు. కేవలం 10 మంది మాత్రమే బయటపడ్డారు. అది కూడా తీవ్రమైన కాలిన గాయాలతో. తర్వాత జరిగిన దర్యాప్తులో షాకింగ్ విషయాలు బయటపడ్డాయి. ఆ బస్సు చాలా పాతది, దాని ఇంజిన్ సరిగ్గా మెయింటెనెన్స్ చేయలేదు, ఫ్యూల్ ట్యాంక్ లీక్ అవుతుందని తెలిసిన స్కూల్ మేనేజ్మెంట్ దాన్ని నిర్లక్ష్యం చేసింది. అంతేకాదు, బస్సులో ఫైర్ ఎక్స్టింగ్విషర్ లేదు, ఎమర్జెన్సీ ఎగ్జిట్ పోల్ లేదు, డ్రైవర్కు సరైన ట్రైనింగ్ లేదు. పోలీసులు స్కూల్ యాజమాన్యంపై కేసు నమోదు చేశారు. కానీ చనిపోయిన పిల్లల తల్లిదండ్రులకు అది ఏ సాంత్వనని ఇవ్వలేదు. ఒక తల్లి సునీతాదేవి ఈ విధంగా అన్నారు, నా కొడుకు ఆ రోజు పిక్నిక్ వెళ్తూ నవ్వుతూ బాయ్ చెప్పాడు. నేను ఊహించలేదు అదే అతని చివరిసారి చూడటం అని. ఈ ఘటన ఒక దురదృష్టకరం రిమైండర్. మనం ఎంత నిర్లక్ష్యంగా ఉంటే అంత పెద్ద మూల్యం చెల్లించాల్సి వస్తుంది. 28 అమాయక పిల్లల ప్రాణాలు కేవలం సరైన జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల చనిపోయారు. ఈ కథ మీకు ఎలా అనిపించింది? కామెంట్స్ లో చెప్పండి. ఇలాంటి మరిన్ని నిజ ఘటనల కోసం సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. తర్వాత వీడియోలో కలుద్దాం. బాయ్.